మీరు ఎప్పుడైనా ఆలోచించారా, దేవుణ్ణి ఎంతమంది నిజంగా నమ్ముతారు? ప్రపంచవ్యాప్తంగా దేవుణ్ణి గాఢంగా నమ్మే దేశాల జాబితాలలో భారతదేశం ఎక్కడుందో మీకు తెలుసా? ఇండోనేషియా దేవుణ్ణి అత్యధికంగా నమ్మే దేశం. ఇక్కడ తొంభై మూడు శాతం మంది భగవంతుణ్ణి ఆరాధిస్తున్నారు. రెండో స్థానంలో టర్కీ ఉంది. తొంభై ఒక్క శాతం మంది అల్లా పట్ల విశ్వాసం కలిగి ఉన్నారు. బ్రెజిల్లో ఎనభై నాలుగు శాతం మంది క్రైస్తవ సంప్రదాయాలకు చెందినవారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశంగా పేరొందింది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన దేశ జనాభాలో కేవలం యాభై ఆరు శాతం మంది మాత్రమే దేవుణ్ణి నమ్ముతున్నారు. ఇతర దేశాలతో పోలిస్తే ఈ విషయంలో మనం చాలా తక్కువగా ఉన్నాం. మన దేశం ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలకు నిలవైనప్పటికీ దేవుణ్ణి నమ్మే వారి సంఖ్య తగ్గడంపై ఆలోచన చేయాల్సిన సమయం ఆసన్నమైంది. అందరూ ఆ భగవంతుణ్ణి నమ్మాలి, ఆయన కటాక్షాలు పొందాలి అని ఆశిస్తూ హరే రామ హరే కృష్ణ. ఇలాంటి దైవిక సంబంధిత విషయాల కోసం మన కథల ప్రపంచాన్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.